మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Road ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ అండి అందరికీ, good morning. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ తారీఖు వచ్చేసి జూలై 4 శుక్రవారం ఫ్రెండ్స్, 2025. డ్యూటీకి అయితే వచ్చాను. ఏమీ కానీ ఏమీ బాగోట్లేదు ఫ్రెండ్స్. అసలుకి పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఆటో డ్రైవర్ల పరిస్థితి. గత 2 రోజులు కూడా నేను లైన్కి రాలేదు. కోర్టు పని మీద 2 రోజులు కోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది. అందువల్ల నేను డ్యూటీకి అయితే రాలేదు ఫ్రెండ్స్. లైన్ చాలా దరిద్రంగా ఉందని చెప్పేసి అంటున్నారు. మరి దీనికి ఏంటి కారణం అంటే ఆషాఢం ఒకటి, మూడం ఒకటి, ఈ రెండు ఎఫెక్ట్లు అయితే బాగా చూపిస్తుంది. ఇప్పట్లో మరి పెళ్ళిళ్ళు కూడా ఏమీ లేవు. మరి ఆషాఢం అంటే ఊర్లు కూడా ఎవరు వెళ్ళరు, మరి షాపింగ్లు కూడా ఎవరు చేయరు. అందులో నిన్న స్కూల్కి కూడా కొన్ని స్కూల్కి సెలవులు ఇచ్చారు, ఏదో బంద్ అని చెప్పేసి. అందువల్ల సో మినిమం అసలు 1000 రూపాయల టార్గెట్ కూడా అవ్వట్లేదు, అంత కష్టంగా ఉందంటున్నారు మరి మన వాళ్ళు. మరి పరిస్థితి చూస్తే ఏం అర్థం కావట్లేదు. మరి ఏ సమస్య వచ్చినా సరే మన కట్టుబడులు, మన సమస్యలు, మన ఇంట్లో ఏదైనా కానీ మనకి అవన్నీ తప్ప కాబట్టి ఇప్పుడైతే ప్రజెంట్ ఆటో ఫీల్డ్ అయితే కష్టంగానే ఉంది. 1000 రూపాయలు కూడా రాకపోతే అసలు ఆటోకు రావటం కూడా అనవసరం నన్ను అడిగితే. కానీ ఇంటి దగ్గర కూర్చొని ఖాళీగా ఉండలేం కదండి. ఇంటి దగ్గర కూర్చొని ఉంటే ఇంకా ఖర్చు, రూపాయి ఖర్చు కానీ మనకి ఎటువంటి లాభం ఉండదు. సరే, డ్యూటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల అందరికీ లైన్ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని. ఈరోజు టార్గెట్ అయితే అనుకోవటం అయితే అనుకుంటున్నా 2000 అని. మరి దాంట్లో ఒక 75% అయినా కానీ, ఒక 1500 అయినా కానీ పర్లేదు. చూద్దాం నా అదృష్టం ఎలా ఉందో చెక్ చేసుకుంటాను ఈరోజు. దేవుడి దయ వల్ల అవ్వాలని కోరుకుంటున్నా, అలాగే నాతో పాటు అందరికీ అవ్వాలని కోరుకుంటున్నాను టార్గెట్. అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. రాత్రి కల్లా నాకు నా అన్వేష్ ఉంటాడు కదండి, నా అన్నయ్య వచ్చాడు కల్లోకి. ఊరు వెళ్తామంటే బస్సు ఎక్కుతానంట, బస్సులోనే కనిపిస్తాడంట. నన్ను గుర్తుపట్టి నువ్వు బెజవాడ ఆటో డ్రైవర్ కదా, ఆటో ఎర్నింగ్ చేస్తూ ఉంటావు కదా అంటే, ఐఎస్ఎస్ అన్న నీ వీడియోస్ నేను ఫాలో అవుతూ ఉంటాను, నేను చూస్తాను, చాలా బాగా చేస్తారంటే ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకున్నాం.
తర్వాత సెల్ఫీ ఫోటో కూడా ఒకటి తీసుకున్నానండి. సెల్ఫీ ఫోటో ఇచ్చి తర్వాత నేను నా స్టాప్ వస్తే నేను దిగిపోతానంట. ఓకే జాగ్రత్త చేసుకొని చెప్పేసి బాగా చేస్తానని చెప్పేసి అని చెప్తారంటండి. అలా వచ్చింది కళ. నేను తెల్లారి పొద్దున నిజంగానే జరిగిందా ఇదని చెప్పేసి ఫోన్ తీసుకొని చూసుకుంటున్నానండి. మరి అంటే కళ అంటే మరి నిజంగానే జరిగింది అనుకుంటాం కదా, కానీ తీరా చూస్తే లేచి చూస్తే ఫోన్ చూసుకుంటే ఇది కళ ఇది. అదండి అలాగైతే వచ్చింది. మీలో ఎంతమందికి ఇలాంటి కళలు వచ్చినాయి అంటే కామెంట్ చేయండి. వస్తారు మనకి, మనం కలుసుకున్న వాళ్ళకి, మనం మామూలుగా ఎక్కువ ఫాలో అయ్యే వాళ్ళు కన్ఫామ్గా కళ్ళలోకి వస్తారు, ఒక్కసారైనా వస్తారు. నాకైతే మరి నేనైతే నా అన్వేషణ వీడియోలు ప్రతి వీడియో చూస్తూ ఉంటా, ఫాలో అవుతూ ఉంటా, లైక్ చేస్తూ ఉంటా, కామెంట్ కూడా చేస్తూ ఉంటానండి. మరి అందుకనే నేను కలుసుకుంటాను కాబట్టి వచ్చాడని అనుకుంటున్నా. మీలో ఎంతమందికి ఇలాంటి అనుభవం ఉందంటే కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తాను. టైం వచ్చేసి 8:16 అయితే అయింది. నేను కరెక్ట్గా 7 గంటలకు ఆన్ చేశాను ఫ్రెండ్స్. నేను 7 గంటలకు ఆన్ చేస్తే ఇప్పటి వరకు కూడా ఏమి మొహమాటానికంటే మొహమాటానికి కూడా మోగలేదు. సరే మా పిల్లల్ని ఇంకా స్కూల్లో దింపి ఇంకా సెంటర్ దగ్గర వెయిట్ చేస్తున్నా. ఇక్కడ సెంటర్ దగ్గర అసలు ఎవరైనా ఆఫ్లైన్ కిరాయిని అడుగుతానంటే కూడా రోడ్డు మీద సర్వీస్ ఆటోలే ఖాళీగా వెళ్తున్నాయి. ఏం అర్థం కావట్లేదు పరిస్థితి. ఖాళీగా సిటీలోకి వెళ్దామన్నా కూడా మా వాళ్ళు ఫోన్ చేస్తే కూడా అసలు సిటీలో కూడా కిరాయిలు ఏమి లేవంటున్నారు అసలుకి. సరే ఇక్కడ ఒక 10 నిమిషాలు 8:30 దాకా అయితే చూసేసి వెళ్ళిపోదాం రామవరప్పాడు సైడ్. అటు వెళ్తే చిన్న చిన్నయ్య ఏదో ఒకటి చిన్న చిన్న కిరాయిలనే తోలుకోవచ్చు కదా. ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం. ఒక అరగంట చూసి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఓలా లాగౌట్ కొట్టేశాను మొన్న. ఈ నెంబర్కి ఓలా నెంబర్కి ఫోన్ నెంబర్ వేరు, రిజిస్టర్ నెంబర్కి రీఛార్జ్ లేదు. అందుకని నేను ఎలాగా ఓలా బుకింగ్ యాక్సెప్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి నేను ఆన్ కూడా చేయట్లేదు అసలుకి. ఓలా రేట్లు ఏమైనా పెంచాడా పెంచలేదా, బుకింగ్స్ ఎలా వస్తున్నాయి కాస్త కామెంట్ చేయండి. పర్లేదు బాగానే బుకింగ్లు యాక్సెప్ట్ అవుతున్నాయి అనుకుంటే కనుక ఫోన్ రీఛార్జ్ చేసుకొని ఆన్ చేస్తాను నేను కూడా. ఇదిగోండి లాగిన్ రిజిస్టర్ అని చూపిస్తుంది కదా, అది పరిస్థితి. ఈ రెండే తోలుతున్నాను. మన ఎలాగా మనదాకా ఈ రెండిట్లో టార్గెట్ అయిపోయింది కాబట్టి ఈ రెండే తోలుతున్నాను. మరి బాగుందంటే కనుక నేను రేపటి నుంచి కూడా ఆన్ చేస్తాను, ఒకసారి తెలియజేయండి. టైం వచ్చి 8:40 అయితే అవుతుందండి. ర్యాపిడోలో మనకు పికప్ వచ్చింది, కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నా. అదండి పరిస్థితి. ఏంటి బయలుదేరిపోదాం రామవరప్పాడు అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి అలా కొంచెం ముందుకు వచ్చే వచ్చింది బుకింగ్. అదృష్టంగా లక్కీగా దింపిన తర్వాత అప్డేట్ ఇస్తాను. ర్యాపిడోలో రైడ్ ఇప్పుడే దింపానండి. టైం 9:15 అయితే అయింది. 234 వచ్చింది. కృష్ణలంక ఎం హోటల్ లోపలికి కృష్ణలంక ఎన్ని కిలోమీటర్ వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి 14.420 మీటర్లు 28 నిమిషాలు అయితే పట్టిందండి. అది పరిస్థితి. 9:15 అయింది కదా, టిఫిన్ చేద్దామండి. ఆకలేస్తుంది బాగా. బోనీ అయిన తర్వాత టిఫిన్ చేద్దాం అనుకున్నా, అలాగే బోనీ అయింది మనకి. ఈ కిరాయి పడకపోతే కనుక ఖాళీగా రామవరప్పాడు వచ్చి కూర్చోవాల్సి వచ్చిందండి. మనకు లక్కీగా కిరాయి పడింది దేవుడి దయ వల్ల. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందని అప్డేట్ ఇస్తాను. మనం టిఫిన్ చేసిన తర్వాత ఇటు వారధి దగ్గరికి వచ్చానండి. కృష్ణలంక రాణిగారి తోట నుంచి శాంపిల్ బిల్డింగ్ అంట. అక్కడి నుంచి మనకి ఊబర్లో పికప్ వచ్చింది లబ్బిపేట, 59 రూపాయలు ఎంతో. ఏదో ఒకటి ఉన్నదాన్ని తోలుకోవాలి కాబట్టి యాక్సెప్ట్ చేశానండి. Let's go to the pickup point. ఊబర్లో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. 59.5 వచ్చింది, 60 రూపాయలు ఇచ్చారు కస్టమరు. అదండి పరిస్థితి. 2.5 కిలోమీటర్ కంటే 60 రూపాయలు, కిలోమీటర్ లోపు 64 రూపాయలు ఇస్తాడు. 2.5 కిలోమీటర్లు 60 రూపాయలు. చూడండి రేట్లు ఎలా ఉన్నాయో. సరే ఏదేమైనా కానీ కిరాయిలు అయితే బాగా డల్లుగా ఉన్నాయి. బందర్ రోడ్లో ఉన్న ప్రజెంట్ ఎటు వెళ్ళాలి ఇప్పుడు, ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు, పరిస్థితి అలా ఉంది. మన బందర్ రోడ్లో బుకింగ్ దింపిన తర్వాత ఊబర్ వచ్చిందండి. అక్కడి నుంచి ఖాళీగా వచ్చా బందర్ రోడ్ నుంచి మురళీనగర్ దాకా 5 కిలోమీటర్ ఖాళీగా వచ్చినా ఒక్కటి కూడా మోగలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత గవర్నర్పేట అని వచ్చింది, 137 రూపాయలు. రన్నింగ్లో ఉండాలండి, అందుకని ఫోన్ ఊగిపోతుంది. Let's go to the pickup point. ర్యాపిడోలో ride దింపానండి గవర్నర్పేట. 6, 7.5 కిలోమీటర్కి 137 అయితే వచ్చింది. 22 నిమిషాలు పట్టింది. ఇది దింపినామంటే ఊబర్ బుకింగ్ వారధి వైపు వచ్చా, ఫోన్ మాట్లాడుకుంటా వచ్చానండి. వారధి నుంచి బెంజ్ సర్కిల్ దగ్గర పడింది ఊబరు. 3 కిలోమీటర్కి 65 రూపాయలు. ఈ కిరాయి దింపినామంటే ర్యాపిడోలో చిన్న బుకింగ్ ఒకటి వచ్చిందండి. ఇక్కడే ట్రెండ్ సెట్ మాల్ పికప్ పక్కన ఉన్నారు. Let's go to the pickup point. ర్యాపిడోలో ride ఇప్పుడే దింపేశానండి. 62 రూపాయలు వచ్చింది. ఎన్ని కిలోమీటర్ వచ్చిందో చూద్దాం. 2.220 మీటర్ అండి. 7.5 నిమిషాలు అయితే పట్టింది. అదండి గురునానక్ కాలనీలో రోడ్లు అయితే ఉన్నాం ప్రజెంట్. దీంట్లో 433, దీంట్లో ఏమో ఒక 124, 550 రూపాయలు అయితే అయిందండి ఎర్నింగ్స్. 11:10 అయితే అయింది టైము. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. Wait and see.
3 hours later.
Good afternoon అండి. టైం వచ్చేసి 2:21 అయితే అయింది. ఇప్పుడు వాటికి మన ఎర్నింగ్స్ ర్యాపిడోలో ఒక 600, ఊబర్లో ఒక 350 అయితే అయిందండి. భోజనం చేద్దామని అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్తే ఇందాక అన్నా క్యాంటీన్లో భోజనం అయిపోయిందండి. మన బ్యాడ్ లక్. దీంట్లో 4 ట్రిప్పులు 351 అయిందండి. ర్యాపిడోలో ఏమో 600 చిల్లర అయింది. ఇప్పుడు భోజనానికి ఏమో ఇంటికి వెళ్ళాలంటే గురునానక్ కాలనీ దగ్గర ఉన్న కరెక్ట్గా సిగ్నల్ దగ్గర ఇంటికి వెళ్ళాలంటే 8 కిలోమీటర్ 9 కిలోమీటర్ వెళ్ళాలి. మళ్ళీ అటు నుంచి కిరాయిలు పడతాయో లేవో తెలియదు. బయట తిందామంటేనే 100 రూపాయలు అయిపోద్ది. అసలే కిరాయిలు లేవు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
సరే ఇంకెక్కడే చోట కర్రీస్ పండి ఉంటే కర్రీస్ అని తీసుకుని 2 రకాలు ఒక 30 రూపాయలు అంతా రైస్ తీసుకొని తినేద్దామండి. లేకపోతే కనుక ప్లేట్ మీల్స్ 80 రూపాయలు అలా ఉంటుంది కదా, ఇంకా అలా తినేయటమే, చేయగలిగింది ఏం లేదు. తిన్న తర్వాత అప్డేట్ ఇస్తానండి మీకు.
1 hour later.
Time వచ్చేసి 3:30 వస్తుందండి. మంగళగిరి వచ్చా నేను. ర్యాపిడో పడితే 226 రూపాయలు అయితే పడింది. ఇదిగోండి 14 కిలోమీటర్, అరగంట పట్టిన టైము. ఈ శర్మ డాబా దగ్గరలో ఉన్నప్పుడు ఊబర్ వచ్చిందండి 277 రూపాయలని. మరి ఫోన్ చేసి చెప్పా, ఇలా డ్రాపింగ్ వెళ్తున్నానండి, వస్తాను ఒక్క 5 నిమిషాలు అని చెప్పా. సరే అన్నారు. కిరాయి దింపాను, ఎమ్మటే క్యాన్సిల్ చేశారండి. ఇదిగోండి ఈ బుకింగే చూడండి, కరెక్ట్గా కిరాయి దింపాను, క్యాన్సిల్ చేశారు. అంతకుముందు ఒకటి వచ్చింది, అది అలాగే క్యాన్సిల్ అయింది. అంతకుముందు ఇంకోటి వచ్చింది, అది క్యాన్సిల్ అయిపోయింది అలాగే. అసలు వచ్చేదాకా కూడా ఆగలేకపోతున్నారండి జనాలు అసలుకి. చెప్పాను కానీ నేను కిరాయిలో ఉన్నానండి, ఒక 5 నిమిషాల్లో వస్తానని చెప్పి 5 నిమిషాల్లో కూడా ఆగలేకపోతే ఎలాగండి? వేరే ఆటో రావడానికైనా మళ్ళీ ఇంకా 5 నిమిషాలు పట్టిద్ది కదా, అదేదో నేనే వస్తాను కదా. 280 రూపాయలు బుకింగ్ పోయింది, మిస్ అయిపోయింది. ఇప్పుడు ఎన్ఆర్ఐ దగ్గరికి వెళ్ళటమే, మనం చేయగలిగింది ఏం లేదు. వెళ్ళి అక్కడ వెయిట్ చేద్దాం. మనకు తాడేపల్లి ర్యాపిడో బుకింగ్ ఒకటి వచ్చిందండి ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి. నేను ఎన్ఆర్ఐ లోపలే ఉన్నాను. Let's go to the pickup point. పక్కనే ఉన్నారు కాబట్టి ఎలాగా 200 మీటర్ ఉంది, వెళ్ళి పిక్ చేసుకుందాం అండి. 180 రూపాయలు చిల్లర ఎంత పడింది, పిక్ చేసుకుందాం వెళ్ళి. ర్యాపిడోలో రైడ్ అయితే దింపానండి. టైం అయితే 4:50 అవుతుంది. 10.600 మీటర్కి 15 నిమిషాలు అయితే పట్టింది. 178 రూపాయలు, 179 రూపాయలు అదండి. తాడేపల్లి ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి ఈ రైడ్ దింపంగానే ఎమ్మటే మనకి మణిపాల్ హాస్పిటల్ దగ్గరికి వచ్చా. అక్కడి నుంచి ఊబర్ పడింది డోర్నకల్ రోడ్లోకి. 94 రూపాయలు ఇప్పుడే దింపానండి. అది పరిస్థితి. డోర్నకల్ రోడ్లో అయితే ఉన్నాను. మనకి ఇప్పటి వాటికైతే ఎర్నింగ్స్ ర్యాపిడోలో 1003 రూపీస్, ఊబర్లో వచ్చేసి 445, అంటే 1445 అయితే అయింది. అది ఫ్రెండ్స్, మనకి ఇంకా టైం ఉంది కాబట్టి చూద్దాం చివరి వాటికి ఎర్నింగ్స్ ఎంత అవుతుందో. స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఎండ అయితే ఇప్పుడు వరకు దోల తీరిపోయింది, గట్టిగా వేసింది ఈరోజు ఎండ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎక్కడ పడుతుందో చూపిస్తా. ఒక చిన్న 90 వేసి, 90 అంటే మీరు వేరేలా అనుకోమాకండి, ఒక ఛాయ్ తాగేసి అప్డేట్ ఇస్తా నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుంది అనేది.
2 hours later.
మన సిటీలో ఏం కిరాయిలు పడతలేదని తాడేపల్లి వైపు వచ్చానండి. మణిపాల్ హాస్పిటల్లో ఈ సరౌండ్లో ఉన్నా. చూడండి ఇక్కడ ఎన్ని ఆటోలు ఉన్నాయో. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 3, ఇక ఇక్కడ ఒకటి 4, ఇక ఇక్కడ ఒకటి 5, 6, 7, 8, ఇక నా బండి 9, చూడండి, 10, 11, చూసారా ఎన్ని ఆటోలు ఉన్నాయి వరుసగా. ఇంకా అక్కడ ముందు చూడండి ఎన్ని ఆటోలు ఉన్నాయి అక్కడ. మొత్తం ఆటోలే ఆటోలు మయం అయిపోయింది. కిరాయిలు లేవు, ఆటోలేమో ఎక్కువైపోయినాయి. అది పరిస్థితి అలా ఉందండి. ఇక్కడికి వచ్చి గంట పైన అయితే నేను ఒక్కటంటే ఒక్కటి కూడా మొహమాటానికి కూడా మోగట్లేదండి. ఇప్పుడే టీ తాగా మా యూనియన్లో బ్రదర్ వస్తే ఇద్దరం కలిపి. కిరాయిలు అయితే అసలు ఏమీ లేవండి, చాలా దారుణంగా ఉంది. ఏదైనా మనకి సిటీలో కిరాయి పడితే దింపేసి జంపు జలామండి ఇంటికి. ఇంకా పడద్దని నమ్మకం కూడా లేదు. ఖాళీగా వచ్చా ఆ సిటీలోంచి, మళ్ళీ ఇటు నుంచి ఖాళీగా వెళ్ళటమే అనిపిస్తుంది పరిస్థితి చూస్తూ ఉంటే. ఆషాఢం దెబ్బ గట్టిగా వేస్తుందండి, మామూలుగా వేయట్లేదు. మనకి ర్యాపిడోలో చిన్న రైడ్ పడిందండి. అక్కడ సుధా హాస్పిటల్ దగ్గర నుంచి కొత్తూరు రోడ్డు తాడేపల్లి అని, ఏంటంటే రైలు గేట్లకు వెళ్ళి ఇటు 60 రూపాయలు, 2 కిలోమీటర్ 120 మీటర్లు, 2.120 మీటర్లు అన్నమాట. 7 నిమిషాలు అయితే పట్టింది. 60 రూపాయలు దింపానండి. టైం కూడా 7:05 నిమిషాలు అయితే అయిందండి. బుకింగ్స్ బాగా డల్ అయిపోయినాయి. అది పరిస్థితి. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మనకి ఊబర్లో రైడ్ ఒకటి పడిందండి, పాతూరు రోడ్ నుంచి గుండెమేడ. ఇదిగోండి గుండెమేడ ఇప్పుడే దింపానండి. 90 రూపాయలు అయితే వచ్చింది బిల్లు, దింపేశాను. ఈ దింపుతుండగానే ర్యాపిడో వచ్చిందండి, 10 కిలోమీటర్ కేఎల్ నుంచి అనుకుంటా. మరి కొట్టే కానీ యాక్సెప్ట్ అవ్వలేదండి. ఇప్పుడు మరి కేఎల్కి వెళ్తే ఏమన్నా పడతాయా, లేకపోతే కట్టి కాలిపోద్దా, లేకపోతే తాడేపల్లి వెళ్ళాలా, ఏం అర్థం కావట్లేదు. సరే కేఎల్ దగ్గరికి వెళ్ళి ఒక 10 నిమిషాలు పావుగంట చూసి పడపోతే ఇంక అటు వచ్చేస్తానండి. కేఎల్ దగ్గరికి అయితే వెళ్దాం. మొత్తానికి మనం కేఎల్ నుంచి బుకింగ్ సాధించామండి. కేఎల్ నుంచి ట్రెండ్ సెట్ మాల్ దగ్గరికి అయితే పడింది, బెంజ్ సర్కిల్ దగ్గర. ఇప్పుడే దింపాను. 175 రూపాయలు అయితే అయిందండి, బిల్లు వచ్చింది. ఎన్ని కిలోమీటర్ అంటే మొత్తం 10.320 మీటర్లు, 27 నిమిషాలు అయితే పట్టిందండి. నేను రామవరప్పాడు ఫ్లైఓవర్ దాటిన తర్వాత మీకు బండి ఆపి టోటల్ అయితే చూపిస్తా. ఈలోపు ఏదైనా కిరాయి అయినా పడిద్దని చూద్దాం ఇంటి వైపు. ఓకేనండి. టైం కూడా 8:10 అయింది. నాకు ఉండే ఓపిక లేదు, ఇంకా ఆకలేస్తుంది బాగా, అందుకని ఇంటికి బయలుదేరుతున్నా. ఏమైనా పడితే కిరాయి దారిలో తీసుకుంటా, లేకపోతే మీకు అప్డేట్ ఇస్తా, టోటల్ అయితే చూపిస్తా. టైం వచ్చి 9:04 అయితే అయిందండి. డ్యూటీ అయితే ఆపేసాను. ఇంకా మనకి ఇందాక బెంజ్ సర్కిల్ దగ్గర కిరాయి దింపిన తర్వాత సీతారాంపురం దగ్గరికి ర్యాపిడో పడింది, ఒక 90 రూపాయల రైడు. ఇంకా దింపేసి ఖాళీగానే వచ్చానండి, అందుకని లేట్ అయిపోయింది. ఏమైనా పడిద్దని చూసా కానీ ఏం పడతలేదు. సరే అని వచ్చేసానండి. ఇంకా ఇప్పుడు టోటల్ అయితే వేద్దాము, మొత్తం మన ఎర్నింగ్స్ అన్ని ఎంత అయిందండి చూడండి. మొత్తం 11 రైళ్ళు అయితే కంప్లీట్ చేసాము. 11 రైళ్ళకి 1417 రూపాయలు అయితే అయింది మనకి. ఇదిగోండి లాస్ట్ రైడ్ ఇది, బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి సీతారాంపురం 89 రూపాయలు. ఈ 10 రూపాయలు టిప్ కలిపారండి, అందుకే 89 వచ్చింది 3.5 కిలోమీటర్కి. మామూలుగా అయితే 79.
అది పరిస్థితి. తర్వాత 175 రూపాయలు కేఏలో నుంచి బెంజ్ సర్కిల్కి వచ్చాం కదా అది. ఇది మణిపాల్ నుంచి సుధా హాస్పిటల్ నుంచి కొత్తూరు వెళ్ళాం 60 రూపాయలకి. తర్వాత 90 రూపాయలు రైడ్ ఒకటి వేసాము. తర్వాత 179, తర్వాత 226 మంగళగిరికి 106 రూపాయలు, 59 రూపాయలు, 62, 137, 234 పొద్దున బోనీ కిరాయి అండి. ఇది మొత్తం దీంట్లో ఎర్నింగ్స్. ఇక ఊబర్లో వచ్చేసి మనం 6 రైడ్లు వేసామండి. 6 రైడ్లు మొత్తం చూడండి, 13 గంటల 10 నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్నాము. 6 ట్రిప్లు అయితే వేసామండి. ఆ ట్రిప్పులకి వచ్చేసి డీటెయిల్స్ చూద్దాము. ఇదిగోండి, 4.5 కిలోమీటర్కి 90 రూపాయలు, తర్వాత 4.800 మీటర్కి 94 రూపాయలు, తర్వాత క్యాన్సిల్ అయిపోయినాయి ఓ 2 బుకింగ్లు. తర్వాత 6 కిలోమీటర్కి 108 రూపాయలు, తర్వాత 6.10 మీటర్లు అనుకుంటా 117 రూపాయలు అయితే వచ్చింది. తర్వాత ఒకటి క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత 2.760 మీటర్కి 65 రూపాయలు, తర్వాత 2.640 మీటర్కి 59 రూపాయలు. అదండి పరిస్థితి. మొత్తం మనకి దీంట్లో అయిన ఎర్నింగ్స్ 535 రూపాయలు. టోటల్ అయితే వేద్దాము. 535 రూపాయలు ఊబర్లో, ప్లస్ ర్యాపిడోలో 1417 రూపాయలు, 1417 రూపాయలు. ఇదండి మొత్తం మన అయిన ఎర్నింగ్స్ 1952 రూపాయలు 13 గంటలు కష్టపడితే. ఇందులోంచి గ్యాస్ అయితే ఒక 350 అయితే అయిందండి. మనం ఖాళీగా కూడా తిరిగాము కిరాయిల కోసం. ప్లస్ మైనస్ 350 రూపాయలు గ్యాస్కి, బండి ఈఎంఐ, ఆటో మెయింటెనెన్స్ 500, రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ 44 రూపాయలు, 100 రూపాయలు నాకు ఖర్చు అండి. పోతే మనకు మిగిలింది 958 రూపాయలు అయితే మిగిలింది 13 గంటలు కష్టపడితే. అదండి, ఓపికగా అలా ఉండబట్టి ఇది వచ్చినాయి, లేకపోతే 500 కూడా చేతికి రావనుకుంటా. ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీరు ఎంత ఎర్నింగ్ చేశారన్నది కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అలాగే ఓలా బుకింగ్లు యాక్సెప్ట్ అవుతున్నాయా లేదా, ప్లాన్ రీఛార్జ్ చేసుకోమంటారా వద్దా ఒక్కసారి తెలియజేయండి నాకు. చెప్తే దాన్ని బట్టి ఓలా తక్కువ రేట్ వస్తుంది కాబట్టి మ్యాక్సిమం అందరూ ఓలానే బుక్ చేస్తున్నారని చెప్తున్నారు మా వాళ్ళు కూడాను. మరి రీఛార్జ్ చేసుకోమంటారా లేకపోతే ఊబరు ర్యాపిడో ఈ రెండే తోలుకోమంటారా ఒకసారి కామెంట్ చేయండి నాకు. ఓకే, మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. Bye bye, good night, see you all.